ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. పూర్వము ధర్మపాలుడు అనే ఒక వైశ్యుడు కలడు. అతడు మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతడికి వివాహం అయిన కూడా సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి ఎన్నో దానధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఒకసారి ఇంటికి వచ్చాడు, భిక్షాటనకు వచ్చాడు. ధర్మపాలుని భార్య బంగారు పళ్లెల్లో అన్ని సమకూర్చుకుని భిక్ష వేయడానికి తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరించక అక్కడి నుండి వెళ్లిపోసాగాడు. కారణమేమిటో చెప్పమనగా పుత్ర పౌత్రులు ఎవరూ లేని ఇంటి నుండి నేను భిక్ష స్వీకరించను అని చెప్పి పరమేశ్వరి గురించి వ్రతమాచరించమని ఒక ఉపాయం చెప్పి వెళ్తాడు. తర్వాత ఆ దంపతులు చేసిన తపస్సుకి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యే అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగును అని వరమిచ్చి అక్కడ నుండి మాయమైపోతాడు. ఊరి వెలుపల ఉన్న మామిడి చెట్టుకి ఒకే ఒక్క ఫలమును కోసుకుని వచ్చి నీ భార్యకు ఇవ్వమని చెప్తాడు. అలానే అని ధర్మపాలుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్లి అత్యాశకు చాలా పళ్లు కోసుకుని వస్తాడు. మూట విప్పి చూడగా అందులో ఒక్క ఫలమే ప్రత్యక్షమవుతుంది. అదే ప్రాప్తం అనుకుని అతని భార్య ఆ ఫలాన్ని భుజించి కొంతకాలానికి ఒక పుత్రుడికి జన్మనిస్తుంది. ఆ పుత్రుడికి వారదత్తుడు అని నామకరణం చేసి పెంచి పెద్ద చేస్తారు. ఒకరోజు తన తల్లి దుఃఖిస్తూ ఉండగా కారణం ఏమిటని వారదత్తుడు అడగగా అతనికి సమాధానంగా తన తల్లి అల్పాయుషు కలిగి ఉన్నావు అని చెప్పి యమభటులు వచ్చి తనని తీసుకువెళ్తారు అని చెప్పి రోదిస్తుంది. ఆ మాట విన్న వారదత్తుడు నేను బ్రతికి ఉన్నంతలోపే కాశీయాత్ర చేసి వస్తాను అని చెప్పి తన మేనమామను తీసుకుని కాశీకి బయలుదేరుతాడు. వారు మార్గమధ్యంలో ప్రతిష్టాపురంలో పూతోటలో సేద తీరుతారు. ఆ పువ్వు తోటలో సుశీల అనే రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆటలాడుకుంటూ ఉంటుంది. ఆట మధ్యలో తగువచ్చి ఒకరినొకరు విధవ అని తిట్టుకుంటూ ఉంటారు. దానికి సుశీల తన తల్లి మా ఇంట్లో మంగళ గౌరీ వ్రతం చేసి తనకు వాయనం ఇస్తుంది. ఆ వ్రత ఫలితం వల్ల మా ఇంట వైదవ్యం ఉండదు అని చెబుతుంది. ఆ మాటలు విన్న వారదత్తని మేనమామ ఆమెకు వారదత్తుణ్ణి ఇచ్చి వివాహం చేయాలి అని నిర్ణయించుకుంటాడు. వివాహం జరిగిన రోజు సుశీల మంగళ గౌరీదేవి వ్రతం ఆచరించింది. ఆ రోజు రాత్రి సుశీల నిద్రపోతూ ఉండంగా గౌరీదేవి కలలో ప్రత్యక్షమై నీ భర్త వద్దకు సర్పం వస్తుంది. ఈరోజు తనకు ప్రాణగండం ఉంది. ఆ పామును పట్టుకుని నీ తల్లి నీకు వాయనం ఇచ్చిన మట్టి కుండలో మూటగట్టు అని చెప్పి వెళ్లిపోతుంది. సుశీల ఉలిక్కిపడి మేలుకొనగా అతని భర్త ముందు ఒక సర్పం కనిపిస్తుంది. తను ఏమాత్రం కూడా బయటపడకుండా దానిని పట్టుకుని కుండలో బంధించి మూటగడుతుంది. వారదత్తుని మేనమామ తెల్లవారక ముందే వారదత్తుణ్ణి తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోతాడు. సుశీల లేచి తన భర్త కనబడుట లేదన్న విషయం తన తల్లిదండ్రులకు చెప్తుంది. సర్పమును ఉంచిన కుండను తన తల్లిదండ్రులు చూడగా అందులో ముత్యాల హారం కనిపించింది.
ఆ తర్వాత సుశీల తల్లిదండ్రులు తనకి మరొక వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ దానికి సుశీల ఒప్పుకోకుండా తన భర్త కోసం ఎదురుచూడసాగింది. మంగళ గౌరీ వ్రతం చేస్తూ అటు నుండి వెళ్లే వాళ్లకు తాంబూలాలు బహుమతులు ఇస్తూ ఉండేది. మరుసటి సంవత్సరం కాశీ దర్శనం ముగించుకుని వారదత్తుడు తన మేనమామతో సుశీల ఉండే నగరమున దిగుతాడు. ఆ రాత్రి అతడి స్వప్నం నందు మంగళ గౌరీదేవి కనిపించి యమభటులతో యుద్ధం చేసి ఓడించినట్లు తనకి కల వచ్చినది. ఆ స్వప్నం గురించి తన మేనామామకు చెప్పగా మంగళ గౌరీదేవి వల్ల తన దోషం తొలగిపోయింది అని భావిస్తాడు. మరుసటి రోజు అక్కడ సత్రంలో జరిగే అన్నదానం యందు తన భర్తను చూసి గుర్తుపట్టి తన భర్త ఇతనేనని తన తల్లిదండ్రులకి చూపిస్తుంది. తన దగ్గర వారదత్తుడు విడిచి వెళ్ళినటువంటి అంగుళీకంని చూపిస్తుంది. సుశీల తల్లిదండ్రులు గౌరవ మర్యాదలు చేసి వారదత్తునితో సాగనంపుతారు. పుట్టింట్లో శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించి అత్తవారింట్లో అడుగుపెడుతుంది సుశీల. సుశీల అత్త మామ అందులో అవటం గమనించిన సుశీల తన వెంట తెచ్చుకున్నటువంటి కాటుకను తమకు ఇస్తుంది. ఆ కాటుక ధరించిన వెంటనే వాళ్లకి కళ్ళు రెండూ వస్తాయి. ఇది అంతా మంగళ గౌరీదేవి మహిమ అని భావించి మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తూ ఉంటారు. సుశీల వంటి ప్రతివ్రత వలన తన ప్రాణాలు నిలిచినావి అని భావించిన వారి బంధువులు అందరూ కూడా మంగళ గౌరీ వ్రతం చేయుచూ సంతోషంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.